Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఇది బ్రేకింగ్ న్యూస్ అని చెప్పాలా, సెన్సేషనల్ న్యూస్ అని చెప్పాలా, ఎటువంటి న్యూసో మీరే డిసైడ్ చేసుకోండి. రెండు చోట్లకి పోటీకి సిద్ధపడుతున్న CM జగన్మోహన్ రెడ్డి ఏంటి అవాక్కయ్యారా? రెండు చోట్ల పోటీకి సిద్ధపడుతున్నా అనే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. మనకు తెలిసిన అంతర్గత సమాచారం మేరకు ఈసారి అంటే రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు రెండు చోట్ల నుంచి పోటీ చేయాలని ఆలోచనలో ఉన్నట్లుగా సమాచారం. దానికి అనేక రకాలైన కారణాలుగా చెప్పుకోవచ్చు. మరి ఎందుకు అంటే, ఉదాహరణకి ఇప్పుడు పులివెందుల్లో ఆయన మామూలుగానే ఆయన కానీ ఆయన కుటుంబీకులు కానీ మొట్టమొదటి నుంచి పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గం. మరి ఈసారి పులివెందులతో పాటుగా వేరే ప్రాంతంలో కూడా పోటీ చేయాలి అని. సో సాధారణంగా ఒక నాయకుడు రెండు చోట్ల పోటీ చేస్తున్నాడంటే దేని అర్థం ఏంటి? ఖచ్చితంగా ఓడిపోతారు అనే భయం అయితే కాదు. ఎందుకంటే ఆయన ప్రభావం ఆ పార్లమెంటరీ నియోజకవర్గం కావచ్చు, ఆ జిల్లాకు కావచ్చు, ఖచ్చితంగా ఉండాలి అనే ఉద్దేశం పైనే చేయించాలి అనే భావనలో కూడా చేసుకుంటున్నాడు. అఫ్కోర్స్ ప్రతిపక్షాలన్నీ కూడా ఇప్పుడు అంటే ఆయనకు ప్రత్యర్థులుగా ఉన్న వాళ్ళందరూ ఎలా చెప్తారు అంటే భయపడేశారు, అట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ సాధారణంగా పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి తిరిగేలేదు. కాకపోతే ఒక డౌట్, అది ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, పులివెందులలో ఈసారి రాజకీయం చాలా రసవత్తరంగా మారింది. దానికి గల ప్రధానమైన కారణం ఏంటి అంటే, తన తోబుట్టువు సొంత చెల్లెలైనటువంటి ys sharmila గారు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారు. ఈ క్రమంలో ఆవిడ గనక పులివెందులలో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీకి నిలబెడితే అప్పుడు పరిస్థితి ఏంటి? అన్నా వర్సెస్ చెల్లెలు, Y S R Congress versus Congress. So ప్రక్కన కాంగ్రెస్ అంటే రాజశేఖర్ రెడ్డి గారు ఆయన ఆఖరి శ్వాస వరకు ఆ పార్టీయే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో ఇప్పుడు కడప ప్రజలందరూ లేదా కడప జిల్లాలోని వైఎస్ అభిమానులందరూ కూడా ఒక సందిగ్ధంలో, ఒక అనుమానంలో, ఒక డౌట్ఫుల్ పొజిషన్లో అయితే ఉంటారు. ఎందుకంటే ఓ ప్రక్కన చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు, మరో ప్రక్కన చూస్తే షర్మిల గారు, ఇద్దరు కూడా రాజశేఖర రెడ్డి బిడ్డలే. మరి ఇటువంటి క్రమంలో ఎటు ప్రక్కన వెళ్ళాలి అని అంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయనను ఒక ముఖ్యమంత్రిగా దగ్గర నుంచి ఆయన పరిపాలన ఏంటి అని ప్రజలు గమనించారు. షర్మిల గారిని గమనించలేదు. ఒకటి, ఇక్కడ షర్మిల గారికి కలిసి వచ్చే అంశం ఏంటి అంటే కొంచెం లేడీస్ సెంటిమెంట్. అదేంటి, ఏదైతే అన్న నన్ను బయటకు పంపించేశాడు, నా ఆస్తి నాకు ఇవ్వలేదు అని చెప్పేసి ఆవిడ ఆరోపణలు చెబుతా ఉన్న క్రమంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి నుంచి మరి దూరంగా వెళ్ళారు కదా తల్లి చెల్లి. ఈ క్రమంలో ఆ లేడీస్ ఎమోషన్ అనేది కొంత ఆ పులివెందుల్లోని ప్రజలకు దగ్గర అవడానికి, అంటే ముఖ్యంగా మహిళలకి దగ్గర అవడానికి అయితే దోహదపడుతుంది. ఇది కాకుండా ఇంకొక ప్రధానమైన అంశం ఏంటి అంటే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య.
ఈ హత్యానంతరం సునీతారెడ్డి గారు ఏ విధంగా పోరాటం చేస్తున్నారో మనందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారేమో అవినాష్ రెడ్డి గారి ప్రక్కన ఉన్నారు అని చెప్పేసి అనటంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఇటువంటి క్రమంలో ఒకవేళ సునీతారెడ్డి గారు, షర్మిల గారు వీరిద్దరూ ఓ ప్రక్కన అన్నాదమ్ములు వర్సెస్ అన్నా చెల్లెలు అని చెప్పేసి మనం గతంలో కూడా వీడియోలు చేసుకున్నాం. సో ఒకవేళ సునీతారెడ్డి గారు వచ్చి షర్మిల తరపున కూడా ప్రసంగాలు చేశారనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి? అది జగన్మోహన్ రెడ్డి గారి కొంత ఇబ్బందికరమైన వాతావరణం. సో ఇటువంటి క్రమంలో ఏమైనా సరే ఆయన ఆ విధంగా తీసుకున్నారా అంటే జగన్మోహన్ రెడ్డి గారు నో డౌట్ ఒక బలమైన నాయకుడు. సో పులివెందులలో ఆయనకి ఎదురే లేదు. మరి షర్మిల గారి రూపంలో ఆయన ఎదురు దెబ్బ తగలబోతుందా? ఇట్లాంటి అనుమానాలను కూడా వ్యక్తం చేస్తూ ఉంటారు. ఇది ఒక ఎత్తు అయితే, ఇక ఆయన రెండవ నియోజకవర్గంగా ఏది ఎన్నుకోబోతున్నారు అంటే మనకు వస్తున్న సమాచారం మేరకు ఉత్తరాంధ్ర నుంచి ఆయన పోటీ చేయాలి అని భావిస్తూ ఉన్నారు. దానికి గల కారణం ఏంటి అంటే, ఉదాహరణకి విశాఖపట్నం తీసుకుందాం. విశాఖపట్నంలో గత ఎన్నికలలో అంటే ఒక ప్రక్కన వైసీపీ గాలిలో, మరో ప్రక్కన త్రిముఖ పోటీ. అంత త్రిముఖ పోటీలో పవన్ కళ్యాణ్ గారి ప్రభావం గట్టిగా ఉన్న ప్రాంతంలో కూడా నాలుగు స్థానాలకి గాను నాలుగు స్థానాలను తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. దీనిని బట్టి విశాఖపట్నం ప్రజలు కానీ ఉత్తరాంధ్ర ప్రజలు కానీ ఎంత చైతన్యవంతులో అర్థం చేసుకోండి. సో ఇటువంటి క్రమంలో మరి అంత గాలిలో కూడా తెలుగుదేశం పార్టీ అక్కడ గెలుపొందింది అంటే ఇప్పుడు వైసీపీకి ఉన్న వ్యతిరేక గాలిలో అసలు వైసీపీకి అక్కడ ఉనికి ఉంటుందా అనే అనుమానం కూడా లేకపోలేదు. సో ఇటువంటి వాటిని అధిగమించాలి అంటే ఖచ్చితంగా ఒక బలమైన నాయకుడు అక్కడ నుంచి పోటీ చేస్తే ఆ ప్రభావం ఉండాలి అనే ఉద్దేశం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా సరే సెకండ్ ఆప్షన్ కింద ఆ ఉత్తరాంధ్రలో పోటీ చేయాలి అనే భావనలో ఉన్నారా? వీటితో పాటుగా మరొక వార్త కూడా చక్కర్లు కొడుతుంది. అది ఏంటి అంటే కర్నూలు జిల్లాలోని ఎమ్మిగనూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేయొచ్చు అనేది. సో ఈ విధంగా అనేక రకాలైన వార్తలు చర్చ చర్చకు వస్తున్నాయి. సో అఫ్కోర్స్ అసలు ఇవన్నీ కాదు, ఒక్క పులివెందుల్లోనే పోటీ చేస్తారంటారా? లేదు, కర్నూలు జిల్లాలోని ఎమ్మిగనూరు నియోజకవర్గం అసలు ఎందుకు సెలెక్ట్ చేసుకుంటారు? ఇప్పుడు రాయలసీమ ప్రాంతమే, ఇటు పులివెందుల కానీ అటు కర్నూలు జిల్లా కానీ. సో ఇటువంటి క్రమంలో ఎమ్మిగనూరు తీసుకోవడం వల్ల ఆయనకి ఒరిగేది ఏముండదు, ఎందుకంటే ఆయన ఓడిపో ఓడిపోయే క్యాండిడేట్ ఏం కాదు. సో అటువంటి క్రమంలో ఆయన ఎమ్మిగనూరు ఎందుకు తీసుకుంటారు అనే ఆలోచన కూడా వస్తుంది. సో ఉత్తరాంధ్ర అయితే తీసుకోవచ్చు ఖచ్చితంగా, ఎందుకంటే ఆ ప్రభావం ఆ చుట్టుప్రక్కల నియోజకవర్గాల్లో పడి వైసీపీకి ఏమైనా సరే కొంచెం బూస్టింగ్ ఉండటానికి. సో మొత్తానికైతే మాత్రం ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి రెండు చోట్ల పోటీ చేయడానికి సిద్ధపడుతున్నట్లుగా మనకి అంతర్గతంగా సమాచారం అయితే అందుతుంది. అది ఎంతవరకు వాస్తవం అనేది మాత్రం గట్టిగా చెప్పలేం. అలాంటి సమాచారం అనుకుంటున్నారు ఆయన ఆలోచనలో ఉంటున్నట్లుగా. సో ఒకవేళ పోటీ చేసినా చేయొచ్చు, లేదా పోటీ చేయకపోయినా చేయకపోవచ్చు. కాకపోతే ఆయన ఓడిపోతారు కాబట్టే ఈ విధంగా ఆయన నిర్ణయం తీసుకున్నారు అంటే అది ఒక విధంగా తప్పే.
కాకపోతే మనం కనుక గమనించినట్లయితే తెలంగాణ ఎన్నికలకు ముందు కేసీఆర్ గారు ఎటువంటి వ్యవహార శైలితో ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారో ఇంచుమించు దగ్గరగా జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలు కూడా అలాగే ఉన్నాయి. ఉదాహరణకి అభ్యర్థుల ప్రకటన సెట్టింగ్ వాళ్ళకి ఇచ్చారా, అభ్యర్థులను అటు ఇటు మార్చారా? కానికంటే ముందుగానే అభ్యర్థులను ప్రకటించడంలో ఒక అడుగు అడ్వాన్స్డ్గా ఉన్నారు అప్పట్లో కేసీఆర్ గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. సో అదేవిధంగా అప్పుడు అంబేద్కర్ స్టాట్యూని ఈయన ఓపెన్ చేశారు, ఈయన ఓపెన్ చేశారు. సో తర్వాత కేసీఆర్ గారు రెండు చోట్ల పోటీ చేశారు. మరి ఇప్పుడు వస్తున్న వార్తల ప్రకారం ఈయన కూడా రెండు చోట్ల పోటీ చేయాలనుకుంటున్నారు. సో ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి కనుక మనం గమనించుకుంటూ పోతా ఉన్నట్లయితే కొంత కేసీఆర్ గారి అడుగుజాడల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉంటున్నట్లుగా అనిపిస్తూ ఉన్నది. సరే, అక్కడ వచ్చిన ఫలితాలు ఎక్కడ వస్తాయి అవన్నీ ప్రజల చేతుల్లో ఉంటాయి. కాకపోతే ఇక్కడ విధి విధానాలు చూస్తున్నట్లయితే అలా అనిపిస్తూ ఉంది. సో మొత్తం మీద మనం ఎలా మాట్లాడుకున్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు చోట్ల పోటీ చేస్తున్నారంటే అది ఓటమి గురించి కాదు, ఖచ్చితంగా ఆ ప్రభావం మిగిలిన నియోజకవర్గాల్లో కూడా పడటానికి మాత్రమే అన్నట్లుగా మాత్రం చాలామంది అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం అది ఏ మేరకు వాస్తవం ఏంటి, అసలు ఇదంతా ట్రాషే, జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక నియోజకవర్గం, అది కూడా పులివెందుల నుంచి పోటీ చేస్తారు, ఆయనకు తిరగలేదు. పైగా ఇప్పుడు వాళ్ళకున్న slogan why not one seventy five, ఇటువంటి క్రమంలో ఆయన ఎందుకు ఓడిపోతారు అనే భావనలో కూడా ఉండి ఉండవచ్చు. సో అనేక రకాలైన అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. సో ఇది ఎంతవరకు వాస్తవం అనేది తెలియాలి అంటే రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నామినేషన్లు వేస్తూ ఉంటారు కదా, అప్పుడు అభ్యర్థుల ప్రకటనలో ఏ వరకు ఇది వాస్తవం అనేది తెలుస్తుంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సెన్సేషనల్ న్యూస్గా రెండు చోట్ల పోటీకి సిద్ధపడుతున్న CM జగన్ అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.